Hello friends, welcome back to our channel. మన దేశంలో లాంచ్ అయిన బెస్ట్ ఎస్యూవీలో మహీంద్రా స్కార్పియో ఒకటి. మహీంద్రా ఈ లైనప్లో అనేక కొత్త మోడళ్లను రిలీజ్ చేస్తూ స్కార్పియోను ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేస్తూ ఉంటుంది. తాజాగా ఈ సంస్థ స్కార్పియో ఎన్ Z8 select వేరియంట్ను విడుదల చేసింది. ఈ ఎడిషన్తో ప్రస్తుత స్కార్పియో ఎన్ Z8 లైనప్ను భారత మార్కెట్లో విస్తరించింది. కంపెనీ ఈ కొత్త వేరియంట్ను 16.99 లక్షల ప్రారంభ ధరతో పరిచయం చేసింది. దీని ధర, ఫీచర్లు, ప్రత్యేకతలేంటో. స్కార్పియో ఎన్ లైనప్లో ఇప్పటికే Z8, Z8L top end మోడళ్లు ఉండగా తాజాగా Z8 select variant launch అయింది. ఈ కొత్త ఎస్యూవీ పెట్రోల్, డీజిల్ వెర్షన్స్లో ఏటీ, ఎంటీ వేరియంట్స్లో లభిస్తోంది. Z8 select variant కోసం కొత్త మిడ్ నైట్ బ్లాక్ కలర్ ఆప్షన్ను కూడా పరిచయం చేస్తున్నట్లు కంపెనీ ప్రకటించింది. స్కార్పియో ఎన్ Z8 select ఎడిషన్లో మొత్తం 4 వేరియంట్లు ఉన్నాయి. దీంట్లో పెట్రోల్ ఎంటీ ఆప్షన్ ఎస్యూవీ ధర 16.99 లక్షలు, పెట్రోల్ ఏటీ మోడల్ ధర 18.49 లక్షలు, డీజిల్ ఎంటీ 17.99 లక్షలు, డీజిల్ ఏటీ 18.99 లక్షలకు లభిస్తోంది. Mahindra Scorpio N Z8 select SUV 2024 March 1 నుంచి డీలర్షిప్లలో అందుబాటులో ఉంది. దీని వెయిటింగ్ పీరియడ్ను తగ్గించడానికి ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచినట్లు కంపెనీ ప్రకటించింది. ఈ వెహికల్ పెట్రోల్ ఆప్షన్లో 2.0 litre TGDI M Stallion engine ఉంటుంది. ఇది 197.26 BHP పవర్ను ప్రొడ్యూస్ చేస్తుంది. డీజిల్ ఆప్షన్లో 2.2 litre M Hawk engine ఉంటుంది. ఇది 172.60 BHP power, 400 NM టార్క్ను జనరేట్ చేస్తోంది. రెండు ఇంజన్లు మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్స్లో అందుబాటులో ఉంటాయి. Mahindra Scorpio N Z8 select variant latest స్పెసిఫికేషన్లతో launch అయింది. ఇందులో 8 inches infotainment system, 7 inch digital instrument cluster, Adrenox Connect, inbuilt Alexa voice assistance, sunroof, wireless Apple CarPlay, Android Auto వంటి ఫీచర్లు ఉన్నాయి. Frequency dependent damping, multi tuned valve central line టెక్నాలజీలు, 4 డిస్క్ బ్రేక్లు, ఇతర అడ్వాన్స్డ్ స్పెసిఫికేషన్స్తో ఈ కారు కస్టమర్లను ఆకర్షిస్తోంది. ప్రస్తుతం కొద్ది రోజులుగా దేశీయ మార్కెట్లో ప్రయాణికుల వాహన విక్రయాలు భారీగా పడిపోయాయి. దీంతో దసరా, దీపావళి సందర్భంగా చాలా కంపెనీలు భారీ ఆఫర్లు ప్రకటించాయి. దీంతో సేల్స్ పెరిగినప్పటికీ అనుకున్నంత స్పందన రాలేదు. దీంతో పలు కంపెనీలు తమ కార్లపై ఆఫర్లను కొనసాగిస్తున్నాయి. మీరు ప్రస్తుతం మంచి కారు కొనుగోలు చేసే ఆలోచనలో ఉంటే ఇదే మీకు బెస్ట్ టైం అని చెప్పొచ్చు. ఎందుకంటే మహీంద్రా కంపెనీ భారీ డిస్కౌంట్ ఆఫర్లను అందిస్తోంది. పాపులర్ ఎస్యూవీ కార్లపై గరిష్టంగా 3 లక్షల వరకు డిస్కౌంట్ ఇస్తోంది. ఈ జాబితాలో Mahindra Thar, Scorpio N, XUV 700 వంటి మోడళ్లు ఉన్నాయి. మహీంద్రా స్కార్పియో ఎన్ కారుపై ప్రస్తుతం నేరుగా 50,000 క్యాష్ డిస్కౌంట్ అందిస్తోంది కంపెనీ. దీంతో ఇప్పుడు ఈ కారు బేస్ మోడల్ 13.85 లక్షల 13.85 లక్షల ఎక్స్ షోరూమ్ ధర వద్ద కొనుగోలు చేయొచ్చు. అయితే ప్రాంతాలు, డీలర్షిప్ బట్టి ఆఫర్లలో మార్పులు ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో ఆఫర్లు ఉండకపోవచ్చు. కొనుగోలు చేసే ముందే స్థానిక డీలర్ల వద్ద పూర్తి వివరాలు తెలుసుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.